ప్రభునందు మరణాత మేలుకొలుపు అనేటువంటి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మరి వందనాలు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. మరి ఈరోజు మరొకసారి మీతో కూడా కలిసి దేవుని మాటలు మరి పంచుకోవటానికి, మరి టీవీ ద్వారా మీ గృహాల్లోనికి రావటానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి దేవునికి ఎంతగానో మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. దేవదేవుడు మరి ఆయన చూపిన ప్రేమ ప్రతి సంవత్సరము కూడా మనతో కూడా ఉండి మనలను బలపరుస్తూ మనం నడిపిస్తూ ఉన్నటువంటి విధానం కొరకై దేవునికే మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మరి దేవుని యొక్క వాక్యములో లూకా సువార్త 18వ అధ్యాయము 32వ వచనాన్ని ఒకంత మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త 18వ అధ్యాయము 32వ వచనం, ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్ము వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. చూడండి, ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్ము వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. అంటే ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేముకు మనం వెళుదము రండి అని తన శిష్యులతో చెప్పి యెరూషలేముకు మరి ఆయన వెళుతూ ఉన్న సమయంలో మరి యేసు ప్రభువు తన శిష్యులతో కూడా బయలుదేరి యెరూషలేముకు ఆయన ముందుగానే వెళుతూ ఉండగా ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఎందుకు వెళుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువు అని మనం ఆలోచన చేస్తే అక్కడ ఆయనను అవమానపరుస్తారని, అన్యజనులకు అప్పగించబడతారని, వారు ఆయనను అపహాసం చేస్తారని, అవమానపరుస్తారని, ఆయన మీద ఉమ్ము వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు అనేటువంటి ఆ మాటను, ఆ వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువును గూర్చి యెషయా ప్రవక్త ముందుగానే ఆయన ప్రవచించారు. యేసుక్రీస్తు ప్రభు పుట్టక ముందే 700 మరి సంవత్సరాల క్రితము యేసు ప్రభువును గూర్చి మరి ఈ విషయాలు ముందుగా రాయించినటువంటి లేఖనాలలో మరి మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 50వ అధ్యాయములో, యెషయా గ్రంథము 50వ అధ్యాయము మరి 5, 6 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఏమని ఉందంటే, ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు అని. ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. మరి 6వ వచనంలో, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మువేయు వారికి అవమానపరుచు వారికి నా ముఖమును దాచుకొనలేదు అని. చూశారా? యేసుక్రీస్తు ప్రభువుని మరి అన్యజనులకు అప్పగింపబడటమును, వారు ఆయనను అపహాసం చేయుటకును, వారు యేసు ప్రభు మీద ముఖం మీద ఉమ్ములు వేయటానికి మరి చాలా మరి చిత్రహింసలు చేయటానికి మరి ఆయనను ఆ సిలువ శ్రమలకు అప్పగించినటువంటి సందర్భం మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. దానికి ముందుగా ఈ విధంగా జరుగుతుందనేటువంటి విషయాన్ని మరి యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే ప్రవచించి ఉంచినటువంటి ఆ వాక్యాన్ని మనం ఇప్పుడు చదువుతూ ఉన్నాం.
కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన నిమిత్తమై ఆయన కల్వరి శిలువలో ఆయన అవమానపరచబడ్డాడు, అపహాసం చేయబడ్డారు, మన కొరకు శిలువలో ఆయన నలగొట్టబడ్డారు. మరి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించడానికి యేసుక్రీస్తు ప్రభు మరి ఈ లోకానికి వచ్చారు. ఆయన చేసిన త్యాగం, చూపిన ప్రేమ ఎవ్వరూ చేయలేనిది, చూపలేనిది. ఈ విషయాన్ని మనం గుర్తించి యేసుక్రీస్తు ప్రభు చేసిన ఆ యొక్క త్యాగాన్ని గుర్తించి, యేసుక్రీస్తు ప్రభు చూపిన ప్రేమను గుర్తించి ఆయన సన్నిధానములో మరింత ఎక్కువగా మనం ప్రభు సన్నిధిలో జీవించవలసినటువంటి వారమై మనం ఉన్నామని ఈ లేఖనము ద్వారా మనకు దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరొకసారి ఆ మాటను మనం గమనించినట్లయితే, ప్రభువు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకువేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మువేయు వారికిని అవమానపరుచు వారికిని నా ముఖమును దాచుకొనలేదు. ఎంత మరి భయంకరమైనటువంటి మాటలు ఇక్కడ మనం చదువుతున్నాము అంటే, యేసు ప్రభుని గూర్చి ఈ మాటలు ప్రవచనంగా ముందుగా ప్రవచించబడినటువంటి వాక్యాన్ని మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఆయన శరీరధారిగా మన కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చినటువంటి ప్రభువుకు వారు ఆ విధంగా చేసి మరి అపహాసం చేసి ఎగతాళి చేసి కొరడాలతో కొట్టి మరి ముఖం మీద ఉమ్ము వేసి గడ్డపు వెంట్రుకలు పట్టుకుని పెరికి నానా హింసలు పెట్టి ఆయన వీపుని నాగటి సాళ్ల వలె దున్ని మరి వీపు మీద మరి కొరడాలతో కొట్టినటువంటి ఆ సందర్భాలు మనం చూస్తూ వచ్చాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగ కొట్టడానికి, అపహాసం చేయటానికి యేసు ప్రభువే తన్ను తాను అప్పగించుకున్నాడు అనేటువంటి వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువే మరి తన్ను తాను అప్పగించుకున్నాడు అనేటువంటి వాక్యాన్ని మనం చదువుతూ వచ్చాం. ఆయనే స్వయంగా అప్పగించుకున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు ఆయన చెబుతూ వచ్చాడు. మొదట్లో మనం గమనిస్తే, ఇదిగో యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయం 17వ వచనం మనం చదువుతున్నప్పుడు, నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అని యేసు ప్రభు చెప్పారు. దేవునికి స్తోత్రం. గమనించారా బిడ్డలారా? నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణమును పెట్టిస్తున్నాను. అంటే మనం నిజంగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు తన ప్రాణమును మరి పెట్టి మన కొరకు ఆయన తన రక్తాన్ని ధారపోసి మన కొరకు ఆయన మరణించి మరి తిరిగి మరలా మూడో దినాన మృత్యుంజయుడిగా తిరిగి లేచేటువంటి ఆ యొక్క అధికారము, ఆ పునరుత్థాన బలము ఆయన కలిగి ఉన్నాడు అని మనం ఆ వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. ఆయన చూడండి, పెట్టేవారు ఆయనే, ప్రాణం పెట్టేవారు ఆయనే, మరలా తిరిగి దాన్ని పొందుకునేవారు ఆయనే. ఉదాహరణకి మనం ఏదైనా మరి బ్యాంకులో డబ్బు పెట్టి ఆ డబ్బును మరలా తిరిగి తీసుకోవటానికి మనకు ఎలాంటి అధికారం ఉందో, వేయటానికి అధికారం ఉంది, తీయటానికి మనకు అధికారం ఉంది. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని పెట్టడానికి అధికారం ఉంది, తిరిగి మరలా దానిని పొందటానికి కూడా అధికారం ఉంది అని యేసు ప్రభు స్వయంగా చెప్పినటువంటి ఈ మాటలను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. ఇది నా తండ్రి వలన నేను ఆజ్ఞను పొంది తిని అని ప్రభువే స్వయంగా చెప్పినటువంటి వాక్యాన్ని, మాటలను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు సన్నిధానములో బిడ్డలారా, మరి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి తన రక్తాన్ని మన కొరకు ధారపోసి, సిలువలో తన రక్తాన్ని మన కొరకు చిందించి మన కొరకు మరణించడానికే వచ్చినటువంటి దేవుడు తన్ను తాను అప్పగించుకొనటానికి యెరూషలేముకు వెళుతున్నాము అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. చూశారా? అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యెరూషలేముకు వెళుతున్నాడు. ఆయనను అప్పగించుటకు మరి ఆ సమయాన్ని వెతుకుతున్నటువంటి ఇస్కరియోతు యూదా కూడా మరి యేసుక్రీస్తు ప్రభుని అప్పగించడానికి మరి సమయాన్ని కనిపెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఏమో ఆయన స్వయంగా చెప్పారు, పాపుల చేతికి నన్ను నేను అప్పగించుకుంటున్నాను అని. మత్తయి సువార్త 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 45వ వచనం మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, మరి ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని మరి శిష్యులతో యేసు ప్రభువే స్వయంగా చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు గెత్సెమనే తోటలో ప్రార్థించడానికి వెళ్ళి మరి అక్కడ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులతో చెప్పినటువంటి ఆ మాట ఏమని చెప్తున్నారు అంటే, ఇక మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు, లెండి మనం వెళుదము అని, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడు, మరి నన్ను అప్పగించడానికి మరి అతడు వస్తున్నాడు అని చెప్పినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించేవాడు మరి దగ్గరికి వచ్చి యేసు ప్రభువుని అప్పగించడానికి వచ్చినప్పుడు ఆ మాటను మనం గమనిస్తే, మరి ఆయన వచ్చేటప్పుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను ఎవరిని ముద్దు పెట్టుకొనునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసు వద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడ, నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా, వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి అనే మాటను మనం చదువుతూ ఉన్నాం. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు మీద పడి యేసు ప్రభువుని మరి పట్టుకుని ఆ విధంగా మరి యేసు ప్రభువుని మరి సిలువకు మరి అప్పగించడానికి తీసుకుని వెళ్ళినటువంటి ఆ సందర్భం మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువే తనకు తానుగా మరి అప్పగించుకొనటానికి ఆయన యెరూషలేముకు వచ్చారు. యెరూషలేముకు వెళ్ళినప్పుడు మరి అక్కడికి వెళ్ళి నేను ఈ విధంగా అన్యజనుల చేతికి అప్పగించబడతాను, మరి నన్ను అపహాసం చేస్తారు, ఎగతాళి చేస్తారు, మరి ఆ విధంగా నన్ను కొట్టి మరి సిలువ వేస్తారు, ముఖం మీద ఉమ్ములు వేస్తారు, నా గడ్డపు వెంట్రుకలు పట్టుకుని పెరుగుతారు. మరి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువే ముందుగా స్వయంగా ఆయన చెబుతూ వచ్చారు. ఇది 20వ అధ్యాయము, మత్తయి సువార్త 20 అధ్యాయము 18వ వచనంలో మనం చదివితే అక్కడ తేటగా మనకు కనపడుతుంది. ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు అప్పగింతురు. మూడవ దినమున ఆయన మరలా తిరిగి లేచును. దేవునికి స్తోత్రం. చూసారా, మనం యెరూషలేముకు వెళ్ళుచున్నాం. ఎందుకు వెళుతున్నాము అంటే అక్కడ ఏదో గౌరవాలు ఘనతలు పొందటానికి మరి మనం వెళ్తులేదు. కానీ అక్కడ మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడతారు. వారాయనను మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు. అయితే ఆ విధమైనటువంటి శ్రమ పొందిన తర్వాత, సిలువ మరణం పొందిన తర్వాత మూడవ దినమున ఆయన మరలా తిరిగి లేవటం జరుగుతుంది అని యేసు ప్రభు చెబుతూ వచ్చారు. కనుక యేసుక్రీస్తు ప్రభు తనకు తానుగా స్వయంగా మరి సిలువకు అప్పగించుకోవటానికి ఆయన వెళ్ళినటువంటి సందర్భాలు మనం చూస్తూ వచ్చాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయనను అప్పగించడానికి అప్పగించేవాడు కూడా సిద్ధంగా ఉండి వచ్చిన సందర్భం మనం చూస్తాం. అయితే యేసు ప్రభు ఇప్పుడు మరి మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తను తాను అప్పగించుకున్నారు కదా, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారు కదా, మరి మరణించి సమాధి చేయబడి మూడో దినాన్న తిరిగి మృత్యుంజయుడిగా తిరిగి లేచారు కదా, ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడిగా ఉన్నారు కదా, మరి ఆయన తిరిగి రాబోతున్నారు కదా, మరి ఆయన విడిచి వెళ్ళినటువంటి పరిచర్యను మరి అప్పగించి ఆ పరిచర్యను చేయటానికి శిష్యులకు అప్పగించారు. శిష్యులు మరి ఈ లోకంలో అనేక మందికి సువార్తను ప్రకటిస్తూ ప్రపంచ దేశాలలో నలుమూలల బూదిగంతముల వరకు కూడా ఆయన సువార్తను శిష్యులు ప్రకటిస్తూ వచ్చారు. ఆ విధంగా ప్రకటించినటువంటి శిష్యులు ఈ రోజున మరి ఆ సువార్తను మన దాకా కూడా అందించారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, అదిగో మనం కూడా రోమపత్రికలో 6వ అధ్యాయము, రోమపత్రిక 6వ అధ్యాయము 13వ వచనంలో మరి రాయబడినటువంటి మాట ఏంటి అంటే, ఇదిగో మీరు పరిశుద్ధులుగాను మరి మీరు జీవిస్తూ మరి మిమ్మలను పిలిచిన వాడు మరి పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మీరును మీ యొక్క అవయవాలను పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభువుకు ఇష్టమైన జీవితాలు మీరు జీవించండి అని పౌలు భక్తుడు చెప్తూ వచ్చాడు. 13వ వచనంలో, 6వ అధ్యాయం 13వ వచనం చదివితే, మరియు మరి మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అటువలనే మీరును పాప విషయములో మృతులుగాను దేవుని విషయంలో క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోండి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా సావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగించొద్దు. అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి. అంటే మనకు దేవుడు ఒక బాధ్యత అప్పగిస్తున్నాడు. ఆయన మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నటువంటి దేవుడు మనకు కూడా ఒక బాధ్యతను అప్పగిస్తున్నాడు. ఆయన సువార్తను ప్రకటించాలంటే మనము పరిశుద్ధులుగాను పవిత్రులుగాను జీవిస్తూ ఆయన అప్పగించినటువంటి ఆ సేవను మనం కొనసాగించడానికి దేవదేవుడు మనకు అప్పగించిన ఈ పరిచర్యను మనం కొనసాగించే వారముగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి అపోస్తలుడైన పౌలు తరువాత 1 కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనంలో మనం చదివితే అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే 1 కొరింథీ 11:23 వచనాల్లో మనం చదివితే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆయన మరణమును ప్రచురించడానికి, ఆయన మరణమును ప్రకటించడానికి మనం ప్రతి నెల నెల మరి ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొందినప్పుడు మాత్రమే ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడం కాకుండా ప్రభువు మనకు అప్పగించిన దానిని పౌలు భక్తుడు ఏం చెప్పాడు చూడండి, మరొకసారి చదువుదాము. ఏమన్నాడంటే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగున చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము అని. దేవునికి స్తోత్రం.
కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు తనకు తానే మరి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మరి తండ్రికి అర్పణగాను బలిగాను ఆయన మన కోసం అర్పించుకొని ఈ లోకములో మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి మరి బలియాగమైనటువంటి దేవదేవుడు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. మరి శిలువ మరణానికి మరి అప్పగించుకోవటం అయిన తదనంతరము ఆయన తన శిష్యులకు ఆ పరిచర్య అప్పగించారు. అప్పగించబడినటువంటి పరిచర్య మన దాకా వచ్చింది, మనకు అప్పగించారు. మనము కూడా మరి ఆయన యొక్క పరిచర్యలో కొనసాగించాలని, మరి ఆయనకు అప్పగించిన దానిని ఆయన కాపాడటానికి సమర్థుడైనటువంటి దేవుడు మన ప్రభు అని చెప్పి విశ్వసించి ప్రభు సన్నిధిలో మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగాలని మరి దేవుడు మనలను మరి కోరుతూ ఉన్నారు. కాబట్టి మనం చూడండి.
కదా మా తండ్రి అని అంటారు కదా, ఒకసారి మళ్ళీ చెప్తాను. ఫస్ట్ నుంచి చెప్పండి మళ్ళీ.
ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందన. వాక్య పరిచర్య.
మా తండ్రి గారైనా తండ్రి అని వచ్చింది, తండ్రి గారైనా అంటారు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, పర్లేదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో జీవము గల దేవుని స్వరం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవునిచే బహుబలముగా వాడబడుచున్న దేవుని సేవకులు, అభిషక్తులు, మా తండ్రి గారైన రెవరెండ్ వీరత్నరాజు గారు వాక్య పరిచర్య చేయుదురు. అందరూ శ్రద్ధగా విని దైవాశీర్వాదములు పొందండి.
ఓకే.
పేరు పెట్టబడినటువంటి హోరేబునకు వచ్చాడు. దాదాపు లేదంటే దేవుని బిడ్డలారా 120 మైళ్ళ దూరం నడిచాడు. సోమవారం నుంచి బయలుదేరి వచ్చేసాడు. మొత్తానికి భయపడిపోయాడు. ఏమండి, వచ్చేసాడు. అక్కడ దేవుని యొక్క స్వరాన్ని ఆయన విన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడుతున్నాడు, మెల్లని స్వరముతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు దేవుని బిడ్డ తన బాధ అంతా చెప్పుకుంటున్నాడు. 14వ వచనములో, రాజుల మొదటి గ్రంథం 19:14లో, అందుకతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును తీయుటకై చూచుచున్నారు. నా ప్రాణాన్ని కూడా తీయాలనుకుంటున్నారయ్యా.
నేను రోషము కలిగి నిలబడ్డానయ్యా. దేవుని కొరకు రోషము కలిగి నిలబడితే శ్రమలు వస్తాయి. దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట మీరు చూడాలి. తిమోతికి పౌలు గారు రాసినటువంటి రెండవ ఉత్తరం 3వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉంది. ఏంటంటే, క్రీస్తు యేసునందు ఎవరైతే సద్భక్తితో బ్రతకడానికి ఉద్దేశిస్తారో వారికి ఏం కలుగుతాయి అంటే హింస. హింస. భక్తిగా మీరు బ్రతికారనుకో మీకు హింసలు వస్తాయి. దేవుని కొరకు బ్రతికితే మీకు బాధలు ఎక్కువ అవుతాయి. ఇదేంటండి, దేవుని కొరకు బ్రతుకుతుంటే బాధలు? అవునండి, బాధలు ఎక్కువ అవుతాయి, కష్టాలు ఎక్కువ అవుతాయి, మీకు శత్రువులు ఎక్కువ అవుతారు, మిమ్మల్ని ప్రేమించేవారు తక్కువ అవుతారు, మీతో మాట్లాడేవారు తక్కువ అవుతారు. మీ భక్తి ఎంత బాగా పెరిగిపోతుంటే లోకమంతా మిమ్మల్ని ద్వేషిస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు మర్చిపోకు. నాకు అందరూ స్నేహితులుగా ఉండాలనుకుంటే కానీ నువ్వు దేవునికి దూరంగా ఉన్నట్టు లెక్క. కాబట్టి క్రీస్తు యేసునందు సద్భక్తితో ఎవరు